Hello friends, welcome to HLNT channel. ఇవాల్టి వ్లాగ్లో ఇల్లు క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ గురించి ఈ వీడియోలో చూద్దాము. మనం చేసే పనులలో ఏదైనా బోరింగ్ పని ఉంది అంటే అది నాకు క్లీనింగ్ అనే గుర్తొస్తుంది. అది ఒక బర్డెన్గా, బోరింగ్గా, ఎనర్జీ వేస్ట్గా అనిపిస్తుంది. కానీ ఆ క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ పనిని కూడా చూసే విధానాన్ని బట్టి మార్చుకోవచ్చు. అది కూడా మనం ఎట్లా చూస్తే అదే విధంగా ఉంటుంది. చాలా విలువైన పనిగా చూడవచ్చు. దానిలో హ్యాపీనెస్ని కూడా ఎత్తుక్కోవచ్చు. ఆ క్లీనింగ్ ఆర్గనైజింగ్లో మనం హ్యాపీనెస్ని కూడా ఎత్తుక్కోవచ్చు. మనకు బెనిఫిట్స్ ఏంటి క్లీనింగ్ ఆర్గనైజింగ్గా ఉంచుకోవడం వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే, మన మైండ్ అనేది ఎప్పుడూ మన చుట్టుపక్క ఉండే పరిసరాలను మొత్తాన్ని క్లీనింగ్గా ఉండడానికి ఇష్టపడుతుంది. అది క్లీన్గా ఉన్నదాన్ని మన బ్రెయిన్ అనేది యాక్సెప్ట్ చేస్తుంది. ఫస్ట్ మన స్ట్రెస్ని తగ్గించుకోవడానికి, మన మైండ్ రిలాక్స్గా ఉండడానికి మన బ్రెయిన్ ఇంటర్నల్గా మన అది ఆ క్లీనింగ్ అనేది కోరుకుంటుంది. మనం కూడా అదే విధంగా అది ఆ బ్రెయిన్ అనేది ఏం చెప్తుందో అదే విధంగా మనం కూడా కొద్ది కొద్దిగా, ఎక్కువ ఒకే రోజు చేయాలి అనే కాకుండా కొద్ది కొద్దిగా పని అనేది మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకి ఆ బ్రెయిన్ మెంటల్ స్ట్రెస్ అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చేసే క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ పనిని కూడా బోరింగ్గా, బర్డెన్గా, ఎనర్జీ వేస్ట్ అలాంటివి లేకుండా మోటివేటెడ్గా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బోరింగ్గా ఏమనిపించదు, మోటివేటెడ్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఇవాళ వచ్చేసి నేను ఒక కబోర్డ్లో మామూలుగా మన ఫ్యాన్సీ ఐటమ్స్, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు ఇటువంటివి, ఇంకొచ్చేసి బట్టలు, ఇవి సెల్ఫ్ ఉంటుంది కదా, ఆ సెల్ఫ్ని ఎలా సర్దుకుంటున్నాను నీట్గా. ఫస్ట్ ఎలా ఉందో చూడండి, చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. దానివల్ల పిల్లల్ని ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇది మొదలు పెట్టాను. ఫస్ట్లో చూడండి, ఫస్ట్ లాస్ట్ చూడండి. మనం ఏ క్లీనింగ్ పనైనా మొదలు పెట్టేటప్పుడు ఎంత చిన్న పనైనా, దాన్ని ఏ చిన్న ఏరియానైనా క్లీన్ చేసేటప్పుడు ఆ చిన్న ఏరియాని ఫస్ట్ క్లమ్జీగా ఉంటుంది కదా, దాన్ని ఒక పిక్ తీసుకొని పెట్టుకొని లాస్ట్కి మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనం అనుకుంటాం ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అనుకున్నప్పుడు 1 అవర్ పట్టవచ్చు ఆ క్లీనింగ్. కానీ ఆ తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసామో ఏరియాని, దాని తర్వాత మనం పిక్ చేసి తీసుకొని చూసామంటే, ఫస్ట్ పిక్ లాస్ట్ పిక్ చూసామంటే మనకి పడ్డ కష్టానికి రిజల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అదేమి మనకి వేస్ట్, ఎనర్జీ వేస్ట్ అనిపించదు. కరెక్ట్గా మన ఆ పని చేసిన దానికి మనకి రిజల్ట్ కనిపిస్తుంది ఫస్ట్ పిక్ లాస్ట్ పిక్ చూస్తే. అదే నేను మీకు ఈ వీడియోలో చూపించాను. వీడియో ఎక్కడ మిస్ కాకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంకొచ్చేసి క్లీనింగ్ అనేది ఏంటంటే మన మనకి ఎవరికైనా కానీ మంచి ఎక్సర్సైజ్, మంచి వార్మింగ్ ఎక్సర్సైజ్ అంటారు కదా, అది చాలా మనం కూర్చోవడం, లేవడం, నడవడం, ఇట్లా ఒకే క్లీనింగ్ అనేది కూడా ఇల్లు మొత్తం ఒకేసారి క్లీనింగ్ పెట్టుకోవద్దు, కొన్ని పార్ట్స్గా చేసుకోవాలి. ఒక నిన్నటి వీడియోలో చూసారంటే మీరు, నిన్న నేను వాషింగ్ మిషన్, ఫ్యాను, ఏసీ అలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవాళ వీడియోలో చూస్తే బెడ్రూమ్లో బట్టలు ఇలాంటివన్నీ ఐటమ్స్ ఏమేమి ఉంటాయో, ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్కరి ఇల్లు ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్కరి సెల్ఫ్లు ఒక్కొక్కలాగా, ఒకళ్ళు మెయింటైన్ చేసే థింగ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మనం అవన్నీ చూడాల్సిన అవసరం లేదు. మనకి ఎంత అయితే మనం మెయింటైన్ చేసుకుంటామో ఆ మెయింటెనెన్స్ అనేది ఎలా క్లీన్ చేయాలి, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అంతే. ఎవరు ఎలా ఉండడానికి ఇష్టపడతారో అంతే. ఎవరికి ఎంత వరకు ఉంటుందో దాంట్లోనే ఎలా క్లీన్గా ఉండాలి, ఎలా క్లీన్గా ఉంచాలి, దానికి ఆ ప్లేస్ని బట్టి మనం ఆ ప్లేస్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలనేది మనం చూసుకుంటే మనకు అందులో హ్యాపీనెస్ అనేది ఎత్తుక్కోవచ్చు. ఇది టైం వేస్ట్ పని అట్లాంటిది ఏం కాదు. క్లీన్గా ఉండడం అనేది మనకి మంచి ఎక్సర్సైజ్, బాడీకి అండ్ మెంటల్ స్ట్రెస్, హ్యాపీనెస్ ఇస్తుంది మనకి. ఫస్ట్ మన బ్రెయిన్కి అనేది హ్యాపీనెస్ అనేది చాలా ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇట్లా బోర్గా వేస్ట్గా అట్లేం అనుకోకండి. ఇల్లు మొత్తంలో ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్గా, నేను ఇంతకు ముందే చెప్పాను, నేను మండే నుంచి ఫ్రైడే వరకు ఒక్కొక్కటిగా క్లీనింగ్ ఆర్గనైజ్ పెట్టుకుంటాను. తర్వాత మంత్లీ క్లీనింగ్ కూడా పెట్టుకుంటాను. దానివల్ల నాకు సాటర్డే సండే రిలాక్స్ అవ్వడానికి, పిల్లలతో స్పెండ్ చేయడానికి, ఆ రోజు టీవీ చూడడానికి నేను ఆ రోజు టైం స్పెండ్ చేస్తాను. ఇంకా మిగతా డేస్ మొత్తం ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క చిన్న పని అయినా కానీ ఒకరోజు కంప్లీట్ చేసుకుంటాను అంతే. ఎక్కువ నీట్గా ఉంచాలి, ఎక్కువ ఆర్గనైజ్డ్గా ఉంచాలని కాకుండా ఓకే మనం చూసేదానికి నీట్గా ఉండాలి. ఎవరన్నా మన ఇంటికి వచ్చినా కానీ అప్పటికప్పుడు టెన్షన్ పడిపోయి అంతా క్లీన్ చేసుకునేలాగా కాకుండా సడన్గా వచ్చినా కానీ బాగుంది చూసేదానికి లుక్ అంతా అట్లా అనిపించేలాగా ఉంటే చాలు. మరీ క్లీనింగ్ ఎక్కువైపోతే కూడా అవతల వాళ్ళకి ప్రాబ్లంగా ఉంటుంది. తుడిచిందే తుడిచి పెట్టిందే అలా అని కూడా కాకుండా ఒక షెడ్యూల్గా కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి మెస్సీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ సెల్ఫ్ చూస్తే నాకు కూడా వదిలేస్తా, 1 week 10 days 1 month వరకు కూడా అలా మెస్సీ అయినాక వదిలేస్తా, దాని గురించి నేనేం పట్టించుకోను. ఎప్పుడైతే బాగా మెస్సీగా అయిపోయింది, ఇంకా చూడడానికి ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు అవి మొత్తం తీసేసి క్లీన్ చేస్తా. అలాగే పిల్లల బొమ్మలు కూడా వాళ్ళు పట్టుకొని ఆడుకుంటారు కాబట్టి పార్కుకి తీసపోయి కొంచెం ఇంట్లో కూడా అంత డస్ట్ ఉంటుంది అన్న అనుమానంతో అవన్నీ కూడా క్లీన్ చేసి డిష్ వాష్ లిక్విడ్ వేసి క్లీన్ చేసి ఎండకి బాగా ఎండ పెట్టేసి మళ్ళీ ఇప్పుడు కబోర్డ్లో వేస్తున్నాను. ఈ కబోర్డ్లు ఇంట్లో ఉండడం వలన మనకి అప్పుడప్పుడు ఈ కబోర్డ్ నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాంటి స్మెల్ రాకుండా ఉండడానికి కర్పూరం బిళ్ళలు అట్లాంటివి ఏదన్నా గుడ్ స్మెల్ని ఇచ్చేవి మనం పెట్టామంటే అది బ్యాడ్ స్మెల్ ఏమి రాకుండా ఇట్లా ఎక్కువ బొమ్మలు స్టోర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన కోసం మనం క్లీన్ చేసుకుంటున్నాం, వేరే వాళ్ళ కోసం కాదు కదా, మనం క్లీన్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్గా చూస్తే ఉతికిన బట్టలు వేసుకున్న రోజు మళ్ళీ ఇడిచిన బట్టలు మళ్ళీ వేసుకున్న రోజు ఆ డిఫరెన్స్ చూడండి, మన ఎంత బాగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది, కొంచెం కాన్ఫిడెంట్గా మంచిగా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది, మనకి మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఇంకా క్లీనింగ్ మొత్తం చేసుకున్న తర్వాత కూడా మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది. అది చూసినప్పుడు అది టైం వేస్ట్ లాగా ఇది ఎందుకు చేశానా అనిపిస్తుంది, ఇది చేసి నేను మంచి పని చేశాను అని అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం రెగ్యులర్గా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నప్పుడు 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసినా 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసినా కానీ మనకి వేస్ట్ అనేది కొంచెం వెళ్ళిపోతుంది. మనకు కావాల్సిన ఐటమ్స్ ఉంచుకొని 10 డేస్ తర్వాత 10 డేస్ ముందు క్లీన్ చేసి తర్వాత క్లీన్ చేస్తే కూడా కొంచెం వేస్ట్ అనేది బయటకు వస్తుంది. మనకు అవసరమైనవి ఉంచుకొని అవసరం లేనివి అనేది పడేసుకోవడానికి ఈ క్లీనింగ్ అనేది బెస్ట్. అన్నీ కుప్ప పెట్టుకొని పోతే మన ఇల్లే చెత్త కుప్పలాగా అయిపోతుంది. అలా కాకుండా ఏవైతే అవసరమో అవి ఉంచుకొని ఇంకా అవసరం లేనివి పడేయచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే నేను మంత్లీ వన్స్ క్లీన్ చేసుకునేటప్పుడు most of the time kitchen కానీ ఇట్లాంటి ఇల్లు క్లీనింగ్ కానీ మంత్ ఎండ్లో పెట్టుకుంటాను. మంత్ ఎండ్లో ఎందుకు పెట్టుకుంటానంటే అప్పటికి మనం ఇప్పుడు మిగిలిపోయిన డిష్ వాష్ లిక్విడ్ కానీ ఇంకా వాషింగ్ పౌడర్ ఇట్లాంటి మన క్లాత్ వాషింగ్ పౌడర్ ఇట్లాంటి లైజాల్ ఇలాంటివన్నీ మన మంత్ ఎండింగ్లో అన్నీ ఇలా క్లీన్గా అన్నీ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం కదా. మంత్ స్టార్టింగ్లో నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో మనం అన్ని గ్రాసరీస్ ఇట్లాంటివన్నీ తెచ్చుకోవడానికి వెళ్తాం కాబట్టి మనకి ఏమేమి తీసుకోవాలనేది ఒక ఐడియా వస్తుంది. ఈ టిప్ అయితే నేను చాలా ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను, ఇదే టిప్ ఫాలో అవుతాను. ఇప్పుడు ఈ సెల్ఫ్ క్లీన్ చేయడానికి కూడా అదే రీజను. మన స్టిక్కర్స్ కానీ కాటుక, పిల్లలకి ఏదైనా రబ్బర్ బ్యాండ్స్ మనం ఏదైనా పెట్టుకోవాల్సి ఏదైనా పిల్లలకి హెల్త్ పరంగా విక్స్, ఇన్హేలర్ ఇట్లాంటి వాళ్ళకి ఏదన్నా అయిపోయిందని చెక్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో మనం తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అన్నీ ఒకేసారి తెచ్చి మళ్ళీ ఆ మంత్కి అవసరమైన అన్నీ తెచ్చి మళ్ళీ పెట్టుకోవడానికి ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి డైరెక్ట్గా అవి షాప్ నుంచి తీసుకొచ్చి సెల్ఫ్లో పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ఫాలో అయ్యి చూడండి, ఈ టిప్ బాగా యూస్ఫుల్ అవుతుంది. అలాగే కిచెన్ కూడా అంతే, నేను కిచెన్ మంత్ ఎండ్లోనే ఒక 5-6 డేస్ నుంచి స్టార్ట్ చేసామనుకోండి కరెక్ట్గా ఉంటుంది. మంత్ స్టార్టింగ్కి మనం ఏమేమి లేవో ఏమేమి ఖాళీ అవుతుందో ఆ డబ్బాలన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ తీసుకురాగానే అందులో ఫిల్ చేసుకోవచ్చు. ఇంకా ఇట్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత వేటి కాటికి సర్ది పెట్టుకున్నాను. బ్యాంగిల్స్కి ఈ బాక్స్ తీసుకున్నానని చెప్పా కదా, ఆ బాక్సెస్ 2 నేను మీషో యాప్లో తీసుకున్నాను. చాలా యూస్ఫుల్గా ఉంది, చాలా ఎక్కువ బ్యాంగిల్స్ పడుతున్నాయి, 4-5 డజన్లకి ఎక్కువే పట్టాయి, చాలా బ్యాంగిల్స్ పట్టాయి, చిన్నవి పిల్లలవి నావి అవి.
ఇది కూడా వచ్చి నేను మీషో యాప్లోనే తీసుకున్నాను, చిన్న చిన్న ఐటమ్స్ వేసుకోవడానికి. ఇంకా ఏంటంటే చాలామందికి డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం అలవాటుగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ఇలా చిన్న చిన్న కంపార్ట్మెంట్గా వచ్చింది కదా, అది చాలా యూస్ఫుల్ అవుతుంది చాలా రకాల ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి. సరే, నా దగ్గర ఉన్న వరకు నేను అట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా ఈ పౌడర్ వచ్చేసి హోమియోపతి అనుకుంటా, మాకు వీజింగ్ ఉందని చెప్తే పాపకి వాళ్ళు పంపించారు మాకు, మా హస్బెండ్ వాళ్ళ సార్ వాళ్ళు. అది చాలా యూస్ఫుల్గా ఉండండి. అది కషాయంగా చేసి ఇస్తే పిల్లలకి దగ్గు జలుబు ఇట్లాంటివి రాకుండా బాగా యూజ్ అవుతుంది. అదొకటి యూజ్ చేస్తున్నాము. ఇంకా మిగతాదంతా క్లీన్ చేసి అలానే పెట్టుకున్నాను. ఈ క్లీనింగ్ విషయంలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుందండి. కొంతమంది డైలీ క్లీన్ చేసుకుంటారు, అలా క్లమ్జీగా కాకముందే క్లీన్ చేసుకుంటారు. ఇంకా కొంతమంది వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటారు, ఇంకా కొంతమంది మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటారు. మీరు ఎలా క్లీన్ చేసుకుంటారు, మీకు ఎలా అలవాటు ఉంది, మీ టైమింగ్స్ అండ్ మీ ఆర్గనైజింగ్ బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపించాను అంతే. ఎలా క్లీన్ చేసుకుంటే మన మైండ్ అనేది కొంచెం హ్యాపీగా ఉంటుంది అనేది చెప్పడానికి ఈ వీడియో నేను ఈ క్లిప్పింగ్స్ అనేది తీశాను. ఇంకొచ్చేసి ఎవరి కోసము మనం క్లీన్ చేయట్లేదు, మన కోసం అనేది మనం క్లీన్ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఇలా క్లమ్జీగా ఉన్నప్పుడు కొన్ని రోజులు చూసిన తర్వాత మనకే ఎలానో అనిపిస్తుంది. మన మైండ్ అక్కడ ఏదన్నా పెట్టాలన్నా తీయాలన్నా అటువైపుకి వెళ్ళాలన్నా కానీ యాక్సెప్ట్ చేయదు. ఏంటి ఇది ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, చేయాలి చేయాలి అని ఒక 3-4 డేస్ నుంచే మనం ప్రిపేర్ అవుతాం. అక్కడ అంత క్లమ్జీగా ఉంది క్లీన్ చేయాలి అనేది మన మైండ్ చెప్తుంది. మనం ఒక్కొక్కసారి టైం లేక మనకి ఇంకా ఓపిక లేక అట్లాంటప్పుడు అవాయిడ్ చేస్తాం. కానీ కంపల్సరిగా చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు చేసేది ఇది. ఇంకొకటి అనేది క్లీనింగ్ విషయంలో కూడా ఒక్కొక్కరి క్లీనింగ్ అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది. అందరూ ఒకేలాగా క్లీన్ చేయాలని ఉండదు, అందరి ఇల్లు ఒకేలాగా ఉండవు, ఒకేలాగా ఆర్గనైజ్ చేయాలని కూడా లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు క్లీన్ చేసుకోవచ్చు, ఆర్గనైజ్ చేసుకోవచ్చు. కానీ క్లీనింగ్ అనేది boring and time waste, energy waste కానీ చూడుకోకుండా ఆ క్లీనింగ్ కూడా మనకి హ్యాపీనెస్ ఇస్తుంది. మన మైండ్ అనేది అది కోరుకుంటుంది, మనకి ఎనర్జీ లెవెల్స్న స్ట్రెస్ అనేది దూరం చేస్తుంది. ఎక్కడైనా ఇల్లనే కాదు, కిచెన్లో పనిచేసేటప్పుడు, కిచెన్లో మనం కుకింగ్ చేసేటప్పుడు, గిన్నెలు కడిగేటప్పుడు చూడండి కబోర్డ్ మీద మన కౌంటర్ టాప్ మీద ఏదైనా పడ్డప్పుడు అది తుడవాలని మన బ్రెయిన్ మనకి చెప్తుంది. అది ఇంకో కొన్ని చూసుకుంటే 1 మినిట్లో కంప్లీట్ అయ్యే పనులు చాలా ఉంటాయి. ఈ మధ్య కాలంలో నేను నేర్చుకున్నది ఏంటంటే 1 మినిట్లో చేసే పనులు ఏంటంటే ఫస్ట్ మనం ఒక వంట కంప్లీట్ అయిన తర్వాత గిన్నెలు కడగడానికి 1 మినిట్లో గిన్నెలు కడిగే అలవాటు అనేది మనకి చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ గిన్నెలు కాకుండా వెంట వెంటనే మనం ఎప్పటి గిన్నెలు అప్పుడు క్లీన్ చేసుకుంటే కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. నెక్స్ట్ కౌంటర్ టాప్ తుడవాలంటే కూడా 1 మినిటే పడుతుంది మనకు. గ్యాస్ కాడి నుంచి స్టార్ట్ చేసి సింక్ వరకు తుడవాలంటే 1 మినిట్లో తుడిచేయచ్చు. మనం దాన్ని అట్లే నెగ్లెక్ట్ చేయకుండా ఆ 1 మినిట్లో ఆ పనిని కంప్లీట్ చేస్తే మన బ్రెయిన్కి ఒక టాస్క్ అనేది కంప్లీట్ చేసినట్టు. నెక్స్ట్ వచ్చేసి హాల్లో కూడా అంతే. హాల్లో మనం కూర్చొని టీవీ చూసేటప్పుడు ఇంకా ఒక చైర్ని తుడవటం, ఒక టేబుల్ని తుడవటం, అలా చూసుకుంటూనే అలా మన బ్రెయిన్ మనకి అదొక ఎక్సర్సైజ్ లాగా మన బాడీకి. టీవీ దగ్గర ఉన్న కౌంటర్ని తుడవటం, అట్లాంటివి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే అక్కడ ఒక టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు అట్లా ఒక్కొక్క 1 మినిట్లో చేసే పనులు. ఇంకా మార్నింగ్ మార్నింగే అన్ని పనులు మనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం ఒక 10 మినిట్స్ ఒక రౌండ్ వేసామంటే ఎక్కడెక్కడ మనకి డస్ట్ ఉంది, ఎక్కడెక్కడ క్లీన్ చేయాలనేది కూడా అర్థమైపోతుంది. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ మీకు యూజ్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. నేను ఇంకా తర్వాత ఫర్దర్ వీడియోలో ముందు ముందు వీడియోస్లో నేను కిచెన్ గురించి, కిచెన్ టూర్ చేస్తాను, కిచెన్ ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఏ వీడియో మిస్ కాకుండా ఫుల్ వీడియోస్ చూడండి. ఇంకా ఇలా చూడండి, ఆర్గనైజ్ ఇక ముందు చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇంకా ఎప్పుడు క్లీన్ చేసినా కానీ మనకి వేస్ట్ అనేది తప్పకుండా బయటకు వెళ్తుంది. ఆ వేస్ట్ని తీసేయడానికి కూడా మనం రెడీగా ఉండాలి. కొన్ని ఉండొచ్చు, కొన్ని మెమొరీస్ ఉండొచ్చు, మనకి కొన్ని పిల్లల బట్టలు కానీ థింగ్స్ కానీ అవి కూడా ఫస్ట్ అయితే వాటిని తీసి ఒక బ్యాగులో వేయండి. అది 1 మంత్ 2 మంత్స్ అలా చూస్తూ ఉండండి. ఇంకా మనకి అవసరం లేదు అనుకుంటే అప్పుడు పడేయడానికి లేదా ఎవరికన్నా ఇచ్చేదానికి రెడీగా ఉంటాము. అట్లే కానీ మొత్తం వేస్ట్ అన్నవన్నీ పడేయటానికి కాదు, నేను కూడా పడేయను. ఫస్ట్ ఒక అన్నీ ఒక కవర్లో పెట్టుకొని ఉంచుతాను. ఇంకా 1 or 2 months అలా చూసి ఇంకా మనం ఏమి యూజ్ కావట్లేదు అనుకున్నప్పుడు నేను పడేస్తాను. ఇంకా అలాగే చూడండి, ఇంకా ఇల్లు ఊడ్చిన తర్వాత ఇల్లు ఎలా అనిపిస్తుంది, ఇల్లు ఊడవక ముందు మనకి మన మైండ్ ఎంత రిలాక్స్డ్గా ఉంటుంది అనేది అబ్జర్వ్ చేయండి. తర్వాత ఉతికిన బెడ్షీట్ని మన బెడ్ మీద వేసుకొని ఆ నైట్ నిద్రపోతే మనకి ఎంత హాయిగా అనిపిస్తుంది, ఎంత బాగా నిద్ర వస్తుందని కూడా అబ్జర్వ్ చేయండి. ఇంకొకటి, బెడ్షీట్ వేసేటప్పుడు ఇలా 4 పక్కల 4 ముడులు వేసుకొని బెడ్షీట్ అనేది మనం వేయటం వలన బెడ్షీట్ అనేది ఇంకా అటు ఇటు జరక్కోకుండా, పిల్లలు ఉన్నప్పుడు ఎగురుతాడు, డొల్లటం ఇట్లాంటివన్నీ చేస్తారు కాబట్టి దొల్లటం ఇట్లా చేస్తారు కదా, అట్లాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా అలానే స్టిఫ్గా ఉంటుంది. ఉతికిన బట్టలు వేసుకోవడం వల్ల ఉతికిన బెడ్షీట్ వేసుకొని నిద్రపోవడం వల్ల మనకి మంచి నిద్ర అనేది వస్తుంది. ఇవాళ బెడ్రూమ్ మొత్తం నీట్గా క్లీన్గా ఇలా ఆర్గనైజ్డ్గా క్లీన్ చేసుకుంటే ఆ రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దోమలు, బ్యాడ్ స్మెల్ ఇట్లాంటివి ఏమి లేకుండా నీట్గా అనిపిస్తుంది. క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక ధూపం పెట్టి కర్పూరం బిళ్ళ వెలిగించాను. ఇంకా రూమ్ అంతా మంచి స్మెల్ రావడానికి, ఇంకా దోమలు ఏమన్నా బయటికి వెళ్ళడానికి, అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా ప్రతి చోట నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనం క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ దాంట్లో కూడా నెగిటివ్ అండ్ పాజిటివ్ రెండింటిని మనం తీసుకుంటే, ఫస్ట్ క్లీన్ చేయకముందు నెగిటివ్, క్లీన్ చేసిన తర్వాత మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది. అట్లా తీసుకొని మనం అనేది ఇల్లు అనేది క్లీన్గా ఆర్గనైజింగ్గా ఎలా ఉంచుకోవాలనేది ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని వాచ్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇప్పటివరకు మా ఛానల్ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.